అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు పిఠాపురంలో ఒక సబ్ సెంటర్ తయారైంది. ఇప్పుడు సబ్ సెంటర్ లాగా ప్రతిరోజు పిఠాపురంలో ఏమైంది, వర్మ ఏమన్నాడు, నాగబాబు ఏమన్నాడు, ఇదంతా ఇదేమి చల్లారే వ్యవహారం కూడా కాదు ఇది.
హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశం నాయకత్వం వెనువెంటనే వర్మకు తగినటువంటి పునరావాసం కల్పించి ఆయన చేసిన త్యాగానికో లేదా వదులుకున్న దానికో న్యాయం చేస్తుంటే ఈ సమస్య ఉత్పన్నమయ్యేది కాదు.
అవును.
అక్కడ గెలిచిన ఆయనేమో చాలా పెద్ద ప్రబలత వెలిగిపోతుంటే ఈయనేమో అంతకంతకు పట్టించుకోని పరిస్థితి ఏంటన్న ఒక అభిప్రాయం అక్కడ వచ్చింది. ఇంకా మూడోది, అందరి ముందు చంద్రబాబు చెప్పారు, వర్మ కూడా త్యాగం చేశాడు, ఈ సామాజిక సమీకరణాల్లో ఈ విషయం మేము చూస్తాము ఇవన్నీ. ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయినాయి, అవ్వలేదు. వరుసగా చైర్మన్లు ముఖ్యమైనవి వస్తున్నాయి, ఆ పేరు రావడం లేదు. ఆ వర్మ అభిమానులు లేకపోతే వర్మ స్నేహితులు, ఇతర వర్మలు అందరూ కూడా చాలా దుర్బిని పెట్టి ఏమైనా వస్తుందా, నిర్ణయం తీసుకుంటారా అని చూస్తున్నటువంటి పరిస్థితులు అది అక్కడేమీ జరగడం లేదు. జరగకపోగా పుండు మీద కారం చల్లినట్టుగా వెళ్ళి వర్మ కాదు కర్మ ఈ పద్ధతిలో మాట్లాడి వచ్చాడు నాగబాబు. ఇంకా అది దెబ్బ మీద దెబ్బలాగా గోరు చుట్టు మీద ఒకటి పోటులాగా ఆ తర్వాత మళ్ళీ నాగబాబుని అక్కడ ఇన్ఛార్జిగా నియమించారు.
హ్మ్.
కొన్ని నియమించి మా పార్టీ తరఫున నాగబాబు ఓవరాల్ కోఆర్డినేషన్ సమన్వయం ఉంటుందని చెప్తే అదొక విధంగా ఉండేది.
అవును.
సో దీన్ని తట్టుకోలేక వాళ్ళు నిరసన తెలిపారు. నిరసన తెలిపితే వాళ్ళ మీద కేసులు పెట్టారు. కేసులు పెడితే ఇంకా వర్మ కూడా దానికి తగినట్టే ప్రజలతో ఉన్న వాళ్ళే నాయకులు అవుతారని, లేకపోతే వీటన్నిటికైనా అప్పుడప్పుడు ట్వీట్ వార్, ఆయన కూడా ఎక్స్ను బాగా వాడుతున్నాడు.
అవును.
ఈ పరిస్థితుల్లో ఒక వార్త నిన్న మొన్న బంపర్ ఆఫర్ ఏదో ఇచ్చారు చంద్రబాబు, దాని ప్రకారం వర్మకు చాలా గౌరవప్రదమైన ఇది వస్తుంది అన్నారు. కానీ ఇంతలోనే వర్మకు కనుక ఏదైనా కీలకమైన పదవి ఇస్తే ఆయన అక్కడ సమాంతర ప్రత్యామ్నాయ అధికార కేంద్రంగా తయారవుతారు. పవన్ కళ్యాణ్ అక్కడ అప్రతిహతంగా ఉండాలి కానీ మరొక అధికార కేంద్రం ఉండకూడదు. కాబట్టి వర్మను అక్కడి నుంచి రీప్లేస్ చేసి ఇంకెక్కడికో తీసుకుపోతారు. సీట్లు కూడా రేపు ఏదో పెరుగుతాయి కాబట్టి, అంటే ఇవన్నీ ఈ కథలు వినడానికి బహుశా వర్మ సిద్ధంగా ఉండకపోవచ్చు.
హ్మ్.
సో ఆయనకు ఒక విధమైన కొంచెం ఆతృత, కొంత అసహనం, కొంత స్థానికంగా ఉన్న ఇబ్బంది ఇవన్నీ కూడా ఎదుర్కొంటున్నారు. కాబట్టి పిఠాపురం అనేది ఇంకా పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో కూడా ఆయన పిఠాపురం నుంచే పోటీ చేస్తుంటారు, దానికి సిద్ధమవుతున్నారు. అందుకని పకడ్బందీగా నియోజకవర్గాన్ని తయారు చేసుకోవడానికి అన్నయ్యని అక్కడ పెట్టి చేస్తారు అని. అంటే వర్మ దాన్ని వదులుకోవడానికి సిద్ధపడాలి.
అవును.
ఎందుకు వదులుకోవాలి, దేనికోసం? ఇండిపెండెంట్గా గెలిచి తెలుగుదేశంలోకి వచ్చి తెలుగుదేశాన్ని నిలబెట్టాక ఇప్పుడు మళ్ళీ ఒక్కసారిగా వదిలేస్తే ఎట్లా అని. ఇంతలోపల మన మీడియా మిత్రులు వైసీపీ వాళ్ళు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి హఠాత్తుగా కొలకలూరి శ్రీనివాస్ మీద సానుభూతి, వాళ్ళకు ఈ వర్మ మీద సానుభూతి, ఎవరైతే అక్కడ శత్రువు కాస్త సమస్య వచ్చిన వాళ్ళని వీళ్ళైనా అంతే వాళ్ళైనా అంతే కదా.
అవును.
సో వైసీపీలోకి వెళ్తారు, వైసీపీలోకి వెళ్తారని కొన్ని కథలు. అంత తేలిగ్గా వర్మ వైసీపీలోకి వెళ్తాడని నేను అనుకోను.
అవును.
ఆయన తన స్థానాన్ని, తన ఆత్మగౌరవాన్ని తనకున్న అనుచరులను కాపాడుకోవటం మీద ఎక్కువ.
ఒకసారి బయట విందామా సార్?
యా ఉందా మీద పెట్టండి.
వరం బయట ప్లే చేయండి.
కూడా మరి ముందుండి నడిపించి ఈ పార్టీ పునాదులు బలీయంగా ఉన్నాయి. ఈ పునాదులు పగలగొట్టి దమ్ము ఎవరికి లేదని మన కార్యకర్తల యువగళం పాదయాత్రలో నిరూపించడం జరిగింది. మరి అదేవిధంగా ఈ పార్టీకి రాబోయే రోజుల్లో 2047 ఏదైతే రాష్ట్ర అభివృద్ధి ప్రణాళిక పార్టీ కూడా 2047 ప్రణాళిక చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి రాబోయే రోజుల్లో పార్టీ రథసారథి నారా లోకేష్ గారిని ఈ పార్టీని ఏదైతే మన గెలుపుకు కారణమైన పాదయాత్ర చేసి ఉన్నారో ఆయనకి రథసారథిగా ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి ఈ జిల్లా పార్టీ నుంచి 7 నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు అందరూ వచ్చారు. మరి మనకి పార్టీకి ప్రణాళిక ఉండాలా కావాలా, దీని ద్వారా మనం అధ్యక్షుడికి తెలియజేద్దాం. పార్టీకి భవిష్యత్తు ప్రణాళిక ఉండాలి, భవిష్యత్ తరం నాయకుడు మరి నారా లోకేష్ గారు ఉండాలి అన్న వాళ్ళందరూ కూడా చేతులెత్తవలసిందిగా కోరుతా ఉన్నాం. ఏదైతే లోకేష్ గారు ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేశారో కార్యకర్త అధినేత అన్నది ఇది మనందరికీ కూడా ఉపయోగపడేది. మన కార్యకర్తలందరికీ కూడా ఈ సమస్యలు మనం తీసుకోవడమే కాకుండా ఈ సమస్యల మీద జిల్లా అధికారులు కానీ సంబంధిత అధికారులు వారిని స్పందించవలసిన బాధ్యత ఉంది. ఆ విధంగా మానిటరీ అందరూ కలిసి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అందరికీ నమస్కారం. కార్యకర్తలందరూ కూడా.
ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారు, అలాగే జ్యోతుల నవీన్, నెహ్రూ గారు వాళ్ళ అబ్బాయి చాలామంది ఉన్నారు.
యా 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 అంటే వీళ్ళంతా ఉన్నారు కదా. ఇప్పుడు జ్యోతుల నెహ్రూ కూడా ఒక విధంగా ఆయన కుటుంబం అంతకుముందు వాళ్ళు నిర్వహించిన పాత్ర ఇవన్నీ చూసినప్పుడు వర్మ ఒక సంకేతం స్పష్టంగా ఇస్తున్నాడు, నేను తెలుగుదేశంతో ఉంటాను, అలాగే ఇది స్థానికంగా నా అడ్డా, నేను వదులుకోను.
అవును అవును
ఒకవేళ మీరు ప్రత్యేకించి ఆ పార్టీ అధ్యక్షుడు కాబట్టి మీకోసం సీటు ఇచ్చి ఉండొచ్చు, కానీ అసలు ఇక్కడి నుంచి నన్ను ఏదో తొండు తుపాకీ తీసుకొని పోమంటే నేను పోను అనే ఒక మెసేజ్. మూడవది, వైసీపీ వాళ్ళు చెప్పారు కాబట్టి నన్ను వైసీపీ కింద లెక్క కడితే ఊరుకోను.
అవును
నాలుగోది, ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో ఈయన స్వతంత్రుడిగా వచ్చాడు, మళ్ళీ ఇండిపెండెంట్గా మారే పరిస్థితులు, ఇవన్నీ కథనాలు రకరకాలుగా రాయిస్తున్నారు. ఈ సమయంలో ఆయన ఏంటంటే ఏకంగా
అవును
లోకేష్ అన్నది ఇక్కడ ఈక్వేషను ఎందుకు వస్తుందంటే, నాగబాబు మాట్లాడాడు లేకపోతే ఇంకెవరో ఈయన కొంచెం ఒప్పించే విధంగా అవమానించే విధంగా మాట్లాడారు అంటే, అంత కీలకమైన చోట పవన్ కళ్యాణ్ అనుమతి లేకుండా జనసేన విధానం కాకుండా మాట్లాడతారా వ్యక్తిగతంగానే ప్రశ్న వచ్చింది.
అవును
మరి అది వర్మకు కూడా ఉంది కదా, ఈయన కూడా పార్టీలో ఉన్నాడు, ఒక నాయకత్వంలో ఉన్నారు, వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు అధ్యక్షుడైతే లోకేష్ ముఖ్యమైన ఈయనగా ఉన్నారు కాబట్టి లోకేష్ను ప్రమోట్ చేయాలి. ఇప్పుడు లోకేష్ కూడా 3 సార్లు నుంచి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను, నేను కూడా ఈ పదవి మారాలి అని అనడం మనకు తెలుసు. కాబట్టి ఆ మారడము ఎటు ఉప ముఖ్యమంత్రి, లేకపోతే ఇక్కడ కార్యనిర్వాహక అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంటు, అసలు ప్రెసిడెంటు, ఇలా రకరకాలవి కూడా ఉన్నాయి.
హ్మ్.
సో వర్మ కాస్త రాజకీయంగా చతురుడు కాబట్టి స్వామి కార్యం స్వకార్యం అని లోకేష్ను నాయకత్వం అప్పగించాలి. మీరు పవన్ కళ్యాణ్ పేరుతో మీరు నాగబాబుని తెచ్చి ఇక్కడ మా మీద పెడితే మేము తెలుగుదేశాన్ని బతికించుకుంటాం, లోకేష్ను చేస్తాము, యువగళం పాదయాత్రతోనే పార్టీ అధికారంలోకి వచ్చిందని కీ ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు.
హ్మ్.
మనం నిలబెట్టామంటే మీరు నిలబెట్టడం కాదు, ఇది నాగబాబు కౌంటర్. ఇది ఏది జనం వల్లే మేము గెలిచాము అని అంటే మనం తెలుగుదేశాన్ని నిలబెట్టామని పవన్ కళ్యాణ్ అంటే యువగళం పాదయాత్ర చేయడం వల్ల గెలిచిందంటే లోకేష్ కీలక వ్యక్తి.
అవును.
ఇది ఒక విధంగా అటు ఇటు తిరిగి లోకేష్ వర్సెస్ పవన్ ఎవరు కీలకం లేదా ఇద్దరు కీలకం అన్నదాన్ని మెసేజ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. చూద్దాం. మీరు గుర్తిస్తే కనుక గతంలో శ్రీనివాసరెడ్డి కడపలో, ఉగ్ర నరసింహారెడ్డి ప్రకాశం జిల్లాలో, అలాగే అక్కడ దావోస్ వెళ్ళినప్పుడు ఉన్న నాయకులు వీళ్ళందరూ కూడా లోకేష్ను ముఖ్యమంత్రి చేయాలి, పార్టీ నాయకత్వం అప్పగించాలి, ఇది సూటిగానే వాళ్ళు మాట్లాడుతున్నారు.
హ్మ్. అవును.
వాళ్ళందరూ అన్నప్పుడు లేని వర్మ అంటే ఇంకా వచ్చేదేముంది, వర్మకు పైగా ఇక్కడ కుంపటి కూడా ఉంది ఆయనకు. ఇది మరి చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఎలా సెటిల్ చేస్తాడు? ఇలాంటి వాటిని మాట్లాడినందుకు వర్మ మీద చర్య తీసుకుంటే అది పార్టీలో అసంతృప్తి ఇంకా పెంచుతుంది. అంటే ఒక జీవీ రెడ్డి లాగా నిన్న మొన్న వచ్చిన ఒక ఆయన మీద చేస్తేనే ఆయనే రాజీనామా చేసినా కానీ నాయకత్వం పొరపాటు చేసిందని వీళ్ళందరూ అన్నారు. అటువంటిది పార్టీ చెప్పినట్టుగా విని ఎమ్మెల్యే సీట్ కూడా వదులుకొని స్థానికంగా ప్రచారం చేసే అలా ఉన్న వర్మ మీద తీసుకున్నారనుకోండి, అది తెలుగుదేశంలో మరింత అసంతృప్తికి దారితీస్తుంది. చూద్దాం మరి ఎంత తొందరగా చంద్రబాబు దీనికి ఒక పరిష్కారం చూపిస్తారో. తర్వాత లోకేష్ అంటున్నాడు కాబట్టి లోకేష్ ఏమైనా జోక్యం చేసుకుంటారేమో చూడాలి.
<giggles> సరే, ఎందుకు దీన్ని అలాగా కొనసాగిస్తున్నారు? ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలి కదా! అది మంచిది కాదు కదా! కూటమికే మంచిది కాదు కదా!
తెలుగుదేశానికి అసలు మంచిది కాదు, కూటమికి కూడా మంచిది కాదు.
హ్మ్.
ఇక్కడ జనసేన వాళ్ళ పట్టు అనేది కొంచెం ఎక్కువగా పట్టుదల, అంటే మాకే ఉండాలి ఇంకా వర్మ, అది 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 సరైనటువంటిది కూడా కాదు. ఏదో అంటారే మనం నిచ్చెన ఎక్కి వచ్చిన తర్వాత నిచ్చెనకున్న ప్రతి స్టెప్పును తీసేసుకుంటూ వచ్చామనుకోండి, మనకు అది ఇదే ఇదే ఉండదు, ఆధారమే ఉండదు.
అవును. ఇంక దిగడానికి ఏమి ఉండదు
ఉండదు. అందుకని భవిష్యత్తులో కూడా మనకు కావాలి కదా, ఒక్కసారే కాదు కదా ఇది టెస్ట్ మ్యాచ్ అన్నట్టుగా మళ్ళీ రేపు కూడా ఉంటుంది కదా.
అవును.
మరి జనసేన ఈ విషయాన్ని ఆలోచించి ఏమన్నా నిర్దిష్టంగా హామీ ఏమైనా సర్దుకుంటుందా లేదా అనేది కూడా మనం చూడాలి. జనసేన అనేది బయటి పార్టీ అనుకుంటే వాళ్ళకి అనేక చోట్ల సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు అనకాపల్లిలో ఆమె ఎవరో ఎమ్మెల్యే ఉదయం కూడా నేను చూస్తున్నాను, స్థానికంగా సర్దుబాటు కావట్లేదు అని ఇలాంటివి అవతల పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళు.
అవును.
కాబట్టి జనసేన ఒకవేళ మేము పెరగాలి కదా అని వాళ్ళు అనుకోవచ్చు, కానీ తెలుగుదేశం కాపాడుకోవాలి కదా, నిలబెట్టుకోవాలి కదా అనే ఒక సవాల్ తెలుగుదేశం పార్టీ కూడా ఉంటుంది.
అంటే మిగతా ప్రాంతాల్లో రావడం వేరు, కానీ పిఠాపురంలో ఈ ఇష్యూస్ రావడం అన్నది మంచిది కాదు.
అందుకనే అంటే కీలకమైన చోట, వ్యక్తిగతంగా ముఖ్యమైన నాయకుడు ఉన్న చోట ఈ వాతావరణం ఉండటం మంచిది కాదు. పిఠాపురంలో ప్రశాంతత పవన్ కళ్యాణ్కు నాయకత్వానికి చాలా ముఖ్యం. అలాగే సంకేతం కూడా వెళ్ళటం అది ముఖ్యం. పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో ఏం జరిగిందన్న దాన్ని బట్టి మిగతా జనసేన నియోజకవర్గాల్లో వాళ్ళు వ్యవహరిస్తారు.
అవును.
ఇప్పుడు ఇక్కడే గొడవలు ఎక్కువ వస్తే మిగతా అన్ని చోట్ల అది ఉదయ శ్రీనివాస, అది ఇంకో చోట కందుల దుర్గేష, లేకపోతే ఇంకో చోట బాలశౌర్య, ఎవరైనా కావచ్చు.
అవును.
ప్రతి చోట ఇంక పెంచుకున్నట్టు అవుతుంది కదా. కాబట్టి కూటమి కూటమిగా ఉండాలంటే ఐక్యంగా ఉండాలి. అది వాళ్ళ వాళ్ళ అంతర్గత ప్రయోజనం కోసం. చూద్దాం మరి వర్మ మళ్ళీ.